నిన్న అక్కడ కొడంగల్ పోయాను నేను, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. సహజంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అంటే సరే రాష్ట్రానికి చేసినా చేయకపోయినా సాటుకేమైనా చేసినాడేమో, చాలా ఎవరికి తెలియకుండా ఏమైనా చేసినాడేమో అనుకున్నాను నేను. ఏది ఆయన నియోజకవర్గానికి. అక్కడ పోయి రైతు దీక్ష పెట్టినాం. అక్కడ అడిగిన రైతుల్ని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నిస్సిగ్గుగా చెప్తున్నాడు, మరి అందరికీ రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు టకీ టకీ అని పడిపోయింది అన్నాడు, మీకేమన్నా వచ్చిందని అడిగిన. దగ్గర దగ్గర ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ చేతులెత్తి ఏమీ రాలేదు, ఇక్కడ కూడా రేపటి రోజున ఖచ్చితంగా ముఖ్యమంత్రి సంగతి కాంగ్రెస్ పార్టీ సంగతి చూస్తామని చెప్పి కొడంగల్లో కూడా నిన్న మన సోదరులు సోదరిమణులు వాళ్ళు కూడా గట్టిగా చెప్తా ఉన్నారు. అట్లే మీరు గమనిస్తే ఈ సంవత్సర కాలంలో, ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎవరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అంటే మీ జిల్లా మంత్రుల గురించి అయితే నేను చెప్పాల్సిన పని లేదు. మరీ అరాచకం. ఒక ఆయనేమో కేవలం ఆయన కోసమే ప్రభుత్వం నడుస్తున్నట్టు కాంట్రాక్టులు మొత్తం ముఖ్యమంత్రి నియోజకవర్గంతో సహా కాంట్రాక్టులన్నీ ఆ మంత్రి గారికి. అందుకే ఆయన మంత్రి గారు కాదు కాంట్రాక్ట్ మంత్రి గారు అని చెప్పిన నేను అక్కడ నేను కొడంగల్ పోయినప్పుడు కూడా చెప్పిన, కాంట్రాక్ట్ మంత్రి కోసం కమిషన్ల కోసం మాత్రమే ఆయన గారు పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని అక్కడ చెప్పిన. ఇక డిప్యూటీ సీఎం గారికి నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు ముప్పై పర్సెంట్ కమిషన్లు, పది పర్సెంట్ కమిషన్లు, ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా ఇవాళ తెలుసా లేదా నేను చెప్పిన సీక్రెటా? మీ జిల్లాలో తెలీదా? తెలుసా? ఇక వ్యవసాయ మంత్రి గారు ఆయన కూడా చూస్తున్నారు మీరు. వ్యవసాయ మంత్రి గారు ఒకటి చెప్తాడు, సీఎం గారు ఇంకొకటి చెప్తాడు. వ్యవసాయ మంత్రి గారు రుణమాఫీ ఇంకా కాలేదు అంటాడు, సీఎం గారు అయిపోయింది అంటాడు. ఇట్లా ఒక రకంగా అసలు మంత్రులకు ఒకరికొకరు శృతి లేకుండా ఇవాళ అధోగతి పాలైపోయింది రాష్ట్రం అనే భావనలో అందరూ కూడా ఉన్నారు. నేను మీతో ప్రార్థించేది ఒకటి, ఎందుకంటే ఈరోజు ఒక మంచి పని కోసం అందరం కూడా కలుస్తా ఉన్నాం. మళ్ళీ ఖమ్మంలో డీటెయిల్డ్ గా కలుసుకుందాం, మాట్లాడుకుందాం. రానున్న రోజుల్లో పదిహేనవ తారీఖు స్థానిక సంస్థలకి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్తా ఉన్నారు. బీసీ సోదరులను కూడా ఈ ప్రభుత్వం వంచింది, మోసం చేసింది. బీసీ డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని, బీసీ సబ్ ప్లాన్ పెడతామని, లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తాం సంవత్సరానికి ఇరవై వేల కోట్లు అని చెప్పి, బీసీలకు రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇస్తామని చెప్పి ఇవాళ ఐదున్నర శాతం జనాభాను తగ్గించి, ఆనాడు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడేమో యాభై ఒకటిన్నర శాతం వస్తే ఈరోజు నలభై ఆరు శాతానికి తగ్గించి ఐదున్నర శాతం జనాభా బీసీలు ఉన్న వాళ్లను లేనట్టుగా చూపెట్టి మళ్ళీ రిజర్వేషన్ల విషయంలో కూడా వాళ్ళను మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, నేను వాటి జోలికి పోను. మీ మమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఏమంటే, మరి ఇన్ని మోసాలు చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ఒక మంచి అవకాశం మీకు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో రాబోతా ఉన్నది. నిజానికి నేను పార్లమెంట్లో కూడా నామనాగేశ్వరరావు గారు తిరిగి నిలబడ్డప్పుడు నాకు కొంత ఆశ ఉండే, గెలుస్తామేమో, ఎందుకంటే కొంత మార్పు వచ్చింది అని. కానీ చూస్తే పార్లమెంట్లో మరి ఏ చేత ఏ కారణం చేతనో కానీ ప్రజలు మనల్ని ఆదరించలేదు. అయినప్పటికీ గత సంవత్సర కాలంగా కేసులు పెట్టినప్పటికీ, వేధిస్తున్నప్పటికీ, విచారణ పేరిట పిలిచి గంటలు గంటలు జైల్లో పెడతామని బెదిరిస్తున్నప్పటికీ తగ్గకుండా సంవత్సర కాలంగా రేవంత్ రెడ్డి గారికి కంట్లో నలుసులాగా కొట్లాడ్యం కొట్లాడుతూనే ఉంటాం భవిష్యత్తులో కూడా. మరి మా సోదరుడు నాగరాజు గారిని జైల్లో పెట్టినట్టు కేసులు పెట్టి ఇతరులను కూడా వేధిస్తే కూడా కొట్లాడుతూనే ఉందాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హనీమూన్ టైం అయితే అయిపోయింది, ప్రజల్లో హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు ఉదయం ఇక్కడికి వచ్చేటప్పుడు నేను చూసినాను, మహబూబ్నగర్ నియోజకవర్గం, మహబూబ్నగర్ జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తా ఉన్నారు. అక్కడ మహిళలు అడుగుతా ఉన్నారు, ఏం సార్ మరి తులం బంగారం ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నారు. ఇట్లా ఎక్కువ టైం లేదు, ఇంకా ప్రజలే నిలదీసి గల్లా బట్టి కొట్టే రోజులు కాంగ్రెస్ నాయకుల్ని దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అట్లాంటి. రైతు రుణమాఫీ పేరిట ఇప్పటిదాకా చారణ కూడా కాలేదు రుణమాఫీ. రైతు బంధు అన్నారు, ఇప్పటివరకు ఒక రూపాయి కూడా వేసిన పరిస్థితి లేదు. రెండు ఎకరాలకు వేసామని చెప్తున్నారు, మెసేజ్లు వస్తా ఉన్నాయి మాకు, అన్న నాకున్నది ముప్పై గుంటలే, నాకే పడలేదు ఎక్కడ రెండు ఎకరాలు అని చెప్పి రైతులు మెసేజ్లు పంపిస్తా ఉన్నారు. అట్లాగే రిజర్వేషన్ల పేరిట బీసీలను మోసం చేసినారు. ఒక వర్గాన్ని కాదు, అందరినీ మోసం చేసి ఇవాళ ఏం సాధిద్దాం అనుకుంటున్నారో కాంగ్రెస్ నాయకులు నాకైతే తెలియదు. కానీ రానున్న రోజుల్లో వాళ్ళొక ప్రయత్నం మాత్రం చేస్తారు, బెదిరించే ప్రయత్నం చేస్తారు. మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు బెదిరించి ఏకగ్రీవం చేయాలి ఎంపీటీసీలు, బెదిరించి జెడ్పీటీసీలు కూడా ఏకగ్రీవం చేయాలి, పోలీసులను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని డ్రామా చేయాలని చూస్తా ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా అడ్డుకోగలిగేది కేవలం మళ్ళీ మన గులాబీ దండు మాత్రమే అనే మాట నేను మీకు గుర్తు చేస్తూ, నా కొద్దిగా ఈరోజు నా కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎక్కువ సమయం మీతో గడపలేకపోతున్నాను, దయచేసి ఏమనుకోవద్దని చెప్పి కూడా కోరుతూ, తప్పకుండా తొందరలో ఖమ్మం వచ్చి మళ్ళీ మీ అందరినీ కలుస్తానని చెప్పి కూడా విన్నవిస్తూ జై తెలంగాణ.